జై శ్రీమన్నారాయణ. ఓం నమో గోవిందరాజ స్వామి దేవతాయ నమః. ఈరోజు మనం శ్రీ గోవిందరాజస్వామి దేవాలయం, జగద్గిరిగుట్ట, కుత్బుల్లాపూర్ మండల్, మేడ్చల్ మల్కాజిగిరి, తెలంగాణ ప్రదేశ్లో విశ్వవసునామ సంవత్సర మే నెల యొక్క రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఈరోజు మనం ఇక్కడ సమావేశమయ్యాం. ముందుగా పరబ్రహ్మ స్వరూపమైన ప్రేక్షక మిత్రులందరికీ నమస్సుమాంజలి. నేను హరిపురి రఘువంశ స్వామి, గోవిందరాజస్వామి దేవస్థానం యొక్క ప్రధాన అర్చకులను. దేవాలయంలో మనం అన్ని శుభకార్యాలు, వివాహ వివాహాది శుభకార్యాలు, గృహప్రవేశాలు, శాంతి పూజలు, ద్వాదశి రాశి యొక్క జన్మతా నక్షత్ర దోష పరిహారాలు, శాంతి పూజలు, లక్ష్మీ యాగము, గణపతి యాగము, అనేక దివ్య ఆడంబరాలకు సంబంధించినటువంటి యాగాలు, హోమాలు, అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మా phone number eight six eight double six five double eight five six nine eight four nine one zero two double nine seven. మీకు ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి కష్టాలు ఉన్నా ఆ స్వామి వారి యొక్క శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజ స్వామి యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్క వాటికి పరిష్కారం తెలియజేయడం జరుగుతుంది. ముందుగా ద్వాదశ రాశుల్లో తెలుసుకునే ముందు విశ్వక్సేన ఆరాధన చేసుకుందాం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యస్తు సర్వదః. ఆ లక్ష్మీనారాయణ స్వరూపమైన శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజ స్వామికి వారి యొక్క ప్రార్థన. గురుముఖమనదిత్యుప్రాహ వేదం నక్షేష్యాం నరపతి పరక్లుప్తం శులకమాదత్కామ్యహం శ్వశురమరవిన్యం రంగనాథస్య సాక్ష్యాస్ ద్విజకులతిలకాంతం విష్ణుయత్తం నమామ్యహం. ఓం శ్రీ లక్ష్మీనారాయణ పరబ్రహ్మాయ నమో నమః. విశ్వవసునామ సంవత్సరం ద్వాదశి రాశి యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఆ శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి అనుగ్రహం వల్ల అన్ని నక్షత్రం వారికి, అన్ని రాశుల వారికి శుభం కలగాలని ప్రార్థిస్తూ, ఈ ధనుస్సు రాశి వారికి మే నెల ఒకటి రెండు వారాలు అశుభంగా గోచరిస్తూ ఉన్నాయి, కార్యహాని గోచరిస్తూ ఉన్నాయి, అనుకోని కష్టాలు కనబడుతూ ఉన్నాయి, అగ్ని ప్రమాదాలు చూడవలసి వస్తాయి, కార్యహాని చూడవలసి వస్తుంది. మూడో వారం చిన్నపాటి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడి కోర్టు వ్యవహారాల్లో మొదలైనటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. నాలుగో వారం అధిక ధనలాభాలు, వ్యాపారంలో సమృద్ధి కనిపిస్తూ ఉన్నాయి. ఈ ధనుసు రాశిలోని విద్యార్థులు మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. కొద్దిపాటి ఒత్తిడులకు లోనవుతారు. తల్లిదండ్రుల యొక్క సలహాలు కానీ గురువుల యొక్క సలహాలు తీసుకొని ఆ ఒత్తిడిని జయించడం చాలా ఉత్తమోత్తమం. రాజకీయంలో రంగంలో ఉన్నవారు, వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకోని విషయాల్లో తలదూర్చుకోవడం మంచిది కాదు. మీకు మంచి అనిపించిందే చెడు జరగవచ్చును. కాబట్టి పది మందిలో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం చాలా మంచిది.
ఈ రాజకీయ రంగంలో ఉన్న వారికి మంచి పదవులను అధిరోహించగలుగుతారు. కానీ ఎంత త్వరగా పదవులు తెచ్చుకోగలుగుతారో అటువంటి సమయాల్నే మీపై అంతే చెడు వ్యాప్తి చెందే అవకాశాలు చాలా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ ధనుసు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. చిరు వ్యాపారస్తులు లేదా వ్యాపార రంగంలో ఉన్న వారికి అనుకోని ధనలాభం కలుగుతుంది. ధనం రాగానే వ్యాపార విస్తీర్ణ ఆలోచన చేస్తారు. వ్యాపార విస్తీర్ణం చాలా మంచిదే అయినప్పటికీ మే ఒకటి రెండు మూడు వారాలు అటువంటి ఆలోచనలు కానీ వాటిపై పెట్టుబడులు పెట్టడం అంత ఉత్తమోత్తమం కాదు. నాలుగో వారం పెట్టడం ద్వారా మీకు కొద్దిగా అనుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయి. చేనేత రంగం వారికి కొద్దిగా కష్టకాలం అని చెప్పుకోవచ్చును. అయినప్పటికీ పెట్టుబడులకు తగ్గట్టుగా డబ్బు వస్తుంది. వారు ఏదైతే పెడతారో అనగా పది రూపాయలు పెడితే వారికి పది రూపాయలు అదే విధంగా వస్తుంది. కానీ లాభాలు చూడలేకపోవచ్చు. రైతులు కొద్దిపాటి కష్టం పడవలసి వస్తుంది, చిరాకు పడవలసి వస్తుంది. అయినప్పటికీ వారికి మంచి లాభం చేకూరుతుంది. మొత్తం మీద ఈ ధనుస్సు రాశిలో ఉన్న ప్రతి రంగం వారు, విద్యార్థులు కావచ్చు, షేర్ మార్కెట్ రంగం వారు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, రాజకీయ రంగంలో ఉన్నవారు కావచ్చు, అందరూకి ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. కాళ్ళ సమస్యలు కావచ్చు, వెన్ను సమస్యలు అనగా నడుము సమస్యలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ ధనుసు రాశిలో ఉన్న ప్రతి ఒక్కరూ అగ్నికి దూరంగా ఉండడం ఉత్తమోత్తమం. అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. బండ్లను నడిపేటప్పుడు కొద్దిగా పెట్రోల్ ట్యాంక్ ఫుల్ చేసుకోకుండా, పూర్తిగా నింపకుండా కొద్దిగా తక్కువగా నింపుకొని ఆ బండి నడిపించుకోవడం, కారు నడిపించుకోవడం ఉత్తమోత్తమం. వాహన ప్రమాదాలు, వాహన ప్రమాదంలో ముఖ్యంగా అగ్ని వల్ల సంభవించే వాహన ప్రమాదాలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. చోర భయం కూడా చాలా అధికంగా కనిపిస్తూ ఉంది. ఈ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి దొంగల నుంచి వచ్చే సమస్యలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వారు ధనం దాచుకునే స్థలాన్ని కానీ, వారు ధనం పెట్టే స్థలాన్ని కానీ పది మందికి చెప్పుకోకపోవడం మంచిది. అనగా నేను ఈ స్థలంలో డబ్బును దాచిపెడతాను, లేకపోతే ఇక్కడ నా ఆభరణాలు, బంగారము, గోల్డ్ లాంటిది పెట్టుకుంటానని చెప్పి తెలిసిన వారికి, తెలియని వారికి ఎవరికి చెప్పుకోకపోవడమే మంచిది. మొత్తం మీద ఈ ధనస్సు రాశి వారు ఈ మే నెలలో పాటించవలసిన పరిహారాలు: మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి చందనాభిషేకం చేయడం చాలా మంచిది. అనగా హనుమాన్ దేవాలయాల్లోకి, ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసి స్వామివారికి పదకొండు తమలపాకులు, సింధూరము అర్పించడం ద్వారా వీరికి ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. దాంతోపాటు శుక్రవారం రోజు వైష్ణవాలయంలో లేదా మన గోవిందరాజస్వామి దేవాలయంలో స్వామివారికి అభిషేకించిన తీర్థం తీసుకోవడం ద్వారా వీరికి ధన సమస్యలు తగ్గుతాయి, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆ శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ధనుస్సు రాశి వారిపై ఉండాలని ప్రార్థిస్తున్నాం. మొత్తం మీద ఈ ద్వాదశ అనగా పన్నెండు రాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ప్రయాణాలు చేసుకోవాలి. ఎండ వల్ల వచ్చే సమస్యలు అన్ని రాశి వారికి సమానంగా గోచరిస్తున్నాయి కాబట్టి మంచిగా నీరు తాగడం ద్వారా, చల్ల ప్రదేశాల్లో ఉండడం ద్వారా ఇలాంటి డీహైడ్రేషన్, ఉదర సమస్యల నుంచి బయటపడగలుగుతారు. పన్నెండు రాశి వారు కొత్త వారికి సహాయం చేయడం లేదా అనుకోని విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యి లేదా పెద్దరికాన్ని నిలబెట్టుకోవడానికి దాంట్లో మధ్యవర్తిగా వెళ్ళడం ద్వారా ధన నష్టం కనిపిస్తుంది. కాబట్టి చూసుకొని ఆలోచించుకొని అటువంటి విషయాలలో మీరు ఇన్వాల్వ్ అవ్వడం చాలా మంచిది. ఈ ద్వాదశ రాశి వారు ఏదైతే జపాలు మరియు పరిహారాలు తెలియచేశామో వాటిని పఠిస్తూ ఆ పరిహారాలను చేస్తూ ఆ శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి యొక్క అనుగ్రహంతో ధనలాభం, అష్టైశ్వర్యాల వృద్ధి మరియు ఆరోగ్య అభివృద్ధి అనగా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడి అన్ని రంగం వారు అన్ని వేళలా శుభప్రదంగా ధనలాభంతో ఉండాలని ఆ గోవిందరాజస్వామి ప్రార్థిస్తూ శుభం. మొత్తం మీద ఈ ద్వాదశ అనగా పన్నెండు రాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ప్రయాణాలు చేసుకోవాలి. ఎండ వల్ల వచ్చే సమస్యలు అన్ని రాశి వారికి సమానంగా గోచరిస్తున్నాయి కాబట్టి మంచిగా నీరు తాగడం ద్వారా, చల్ల ప్రదేశాల్లో ఉండడం ద్వారా ఇలాంటి డీహైడ్రేషన్, ఉదర సమస్యల నుంచి బయటపడగలుగుతారు. పన్నెండు రాశి వారు కొత్త వారికి సహాయం చేయడం లేదా అనుకోని విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యి లేదా పెద్దరికాన్ని నిలబెట్టుకోవడానికి దాంట్లో మధ్యవర్తిగా వెళ్ళడం ద్వారా ధన నష్టం కనిపిస్తుంది. కాబట్టి చూసుకొని ఆలోచించుకొని అటువంటి విషయాలలో మీరు ఇన్వాల్వ్ అవ్వడం చాలా మంచిది. ఈ ద్వాదశ రాశి వారు ఏదైతే జపాలు మరియు పరిహారాలు తెలియచేశామో వాటిని పఠిస్తూ ఆ పరిహారాలను చేస్తూ ఆ శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి యొక్క అనుగ్రహంతో ధనలాభం, అష్టైశ్వర్యాల వృద్ధి మరియు ఆరోగ్య అభివృద్ధి అనగా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడి అన్ని రంగం వారు అన్ని వేళలా శుభప్రదంగా ధనలాభంతో ఉండాలని ఆ గోవిందరాజస్వామి ప్రార్థిస్తూ శుభం.